పవన్ కళ్యాణ్ గారు పిచ్చి మాటలు కాకపోతే సార్, మొన్న అక్కడికి వచ్చేసి ఏమని అంటారండి, పశ్చిమ గోదావరి అంతా కూడాను వైసీపీ వాళ్ళు చేసిన దౌర్జన్యం అదొకటి. రెండోది తెలంగాణ చేసిన దిష్టు మనకి ఇలాగ తగిలిందని అన్నారు. అసలు విడిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ గొడవలుగా తీసుకొచ్చుకోవడానికి కాకపోతే మన ఏమన్నా అక్కడ ఉంటే వీళ్ళు పోరాడి ఆ డబ్బులు తీసుకురమ్మనండి. మన ఆస్తి ఏదన్నా ఉంటే తెలంగాణలో నుంచి విడిపించుకొని తీసుకురమ్మనండి. ఈ రోజున మొన్న ఇంకొక చిన్న విషయం సార్, ఇదే విషయంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు డ్యామ్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారండి. ఈ రోజున అదే డ్యామ్ కాడ మళ్ళీ వాటర్ జరుగుతూ ఉంటుంది. ఇదే మన జగన్ గారు ఇక్కడ ఉన్నప్పుడు మీరు మాకు ముష్టి వేయాల్సిన అవసరం లేదు, వాటరు మాదేంటో మేము చూసుకొని మేము తీసుకోగలుగుతాం. అలాంటప్పుడు మీరు ఇంత చెప్పాల్సినంత అవసరం మాకైతే లేదనేసుకొని చక్కగా ఒక చిన్న డ్యామ్ లాగా పెట్టారు. చక్కగా వాటర్ వదిలారు. ఈ రోజున రాయలసీమ కూడా సస్యశ్యామలంగా ఉంది, మంచి పంటలు పండుతూ అలాగ ఉన్నాయండి. ఇదే ముఖ్యమంత్రి నేను 30 years industry అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఎందుకని మీరు ఆ జలాల్ని ముందుకు తీసుకురాలేకపోయారండి? ఈ రోజున వాదన వస్తుంది, ఈ రోజున వాదన కూడా నేనున్నాననేసుకొని ఆయన ఎందుకు రాలేకపోతున్నారు? ఇదంతా చాలనట్టుగాను ఈ మనకి పవన్ కళ్యాణ్ గారు చూస్తే దిష్టి తగులుతుంది అన్నారు. ఒక పెద్ద గుమ్మడికాయ తీసుకొచ్చి దిష్టి తీసి పడేయమని చెప్పండి పవన్ కళ్యాణ్ గారికి, అప్పుడు దిష్టి పోతుంది. లేదా ఓ దిష్టి బొమ్మను పెట్టమని చెప్పండి, ఎవరో పెట్టకల్లా వాళ్ళల్లో వాళ్ళే ఎవరై పెట్టినా సరే మనకి దిష్టి పోతున్నట్టే. వీటిలన్నింటినీ కూడా కాదనుకొని వాళ్ళు ఎందుకు మరి ఈ విధంగా దిగజారి మాట్లాడుతున్నారు? ఇప్పటికి జగన్ గారు అంత మంచి చేసి ప్రజల్లోకి వెళ్తుంటే కూడా ఎన్నో రకాలుగా ప్రజలు కూడాను మరి అంత మంచిగా ఇలా మాట్లాడుతూ ఇలా చేస్తున్నా వీళ్ళు ఎందుకు ఇలా దిగజారుడిగా మాట్లాడుతున్నారు అనేది మాత్రం సార్. ఒకటి సార్, ఈ రోజున కనుక జగన్ గారు పబ్లిక్లో అసలు వాళ్ళకి పిచ్చెక్కింది సార్ నిజంగా జగన్ గారిని చూసి. కారణం ఏంటంటే సాధారణంగా ఒక వ్యక్తిని పలకరించడానికి వస్తే అసలు తండోపతండాలుగా జనాలండి, వాళ్ళ పనులు మానుకొని ఇవన్నీ చేసుకొని ఆ విధంగా మరి జనాలతో అక్కడ ముందుకొచ్చి అలా నడిపిస్తున్నారు. అదే కాకుండా మరి ఈ రోజున ఇక్కడికి వస్తూ ఉంటే ఎవరైనా సరే సార్, కూటమి ప్రభుత్వంలో ఎవరైనా ఈ విధంగా జరిగినప్పుడు ముందుకొచ్చారా సార్? ఇలాంటి ఒక సాధారణమైన మహిళ ఒక పబ్లిక్ కోసం ఇలా ముందుకొచ్చి నేనంటూ ఉన్నానని చెప్పగలిగిన ఏకైక వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.